హృదయాలు ఎప్పుడు రాయితలా మారిపోతాయో తెలుసా? వాళ్ళు ఎంతగానో ప్రేమించిన వారు వాళ్ళని కానీ లోకాన్ని కానీ విడిచిపెట్టి వెళ్ళిన సమయంలో, అంటే తల్లిదండ్రులు కానీ, లేకపోతే భార్య కానీ, పిల్లలు కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎంతగానో ప్రేమించిన వారు కానీ, లేకపోతే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంతగానో ప్రేమించిన వారు వాళ్ళు కోల్పోయినప్పుడు వాళ్ళ హృదయాలు రాతిలా మారిపోతాయి అంటండి. ఈ విషయం చెప్తుంటే నాకు నా జీవితంలో జరిగిన సంఘటన గుర్తొస్తుందండి. కోవిడ్ టైంలో నేను ఇండియా దేశానికి వచ్చాను అమెరికా నుంచి. మళ్ళీ కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి అని తెలిసి నేను అప్లికేషన్స్ అన్నీ పెట్టుకుని నేను అమెరికా దేశం తిరిగి వెళ్ళిపోయాను. తిరిగి వెళ్ళిపోయిన వారం రోజుల్లోనే మా నాన్నమ్మ గారు చనిపోయారన్న వార్త వచ్చింది. కేవలం చెవిలో చిన్న ఇన్ఫెక్షన్ ఆమెకు వచ్చింది. ఆ ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తున్న సరిగ్గా ఆమె మందులు తీసుకోలేనందువల్ల, కోవిడ్ టైంలో డాక్టర్స్ అందుబాటులో లేనందువల్ల కేవలం ఆ చెవుకే అప్పుడప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ ఇన్ఫెక్షన్ ఏమైందంటే చెవిలో నుంచి ఆ చిన్న ఇన్ఫెక్షన్ అది బ్రెయిన్లోకి పాకి న్యూరల్ ఇన్ఫెక్షన్ అయిపోయి ఎంత ప్రాబ్లం అయిపోయి ఆమె చనిపోయారండి కోవిడ్ టైంలో. కోవిడ్ రాలేదు కానీ ఆ న్యూరల్ బ్రెయిన్లో ప్రాబ్లం వచ్చి ఆమె చనిపోయారు. ఆ వార్త తెలియగానే నా హృదయం పగిలిపోయింది. నాకు బాధ వేదనతో గురయ్యాను. నేను ఇంట్లో వాళ్ళకి వాళ్ళు నాకు ఆ వార్త చెప్పగా నేను వాళ్ళతో ఏం మాట్లాడాలో నాకు అర్థం కాల. నాకు చాలా బాధ వేసింది. వారం రోజులైంది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి, ముఖ్యంగా కోవిడ్ టైంలో ఫ్లైట్ టికెట్స్ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉండేవి. అది మాత్రమే కాకుండా ఎక్కువ ఫ్లైట్స్ దొరికేవి కాదు. అమెరికా దేశం వెళ్ళాలంటే ఎంతో మానిటరింగ్ చేసి ఎన్నో మెడికల్ రిపోర్ట్స్, ఎన్నో కోవిడ్ టెస్ట్స్, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని చెప్పి చాలా ఇబ్బందులు పెట్టేవారు. కోవిడ్ టైంలో ఎక్కువగా కార్యాలు కూడా జరిగించుకునేవారు కాదు. అంత గొప్ప సేవ మా నాన్నమ్మ గారు చేసిన ఆమె చనిపోయారంటే ఎంతోమంది రావాలనుకుంటారు. నేను ఇంటికి వీడియో కాల్ చేసి మాట్లాడదామంటే నాన్నగారిని వీడియో కాల్లో మా బాబాయ్ని మా నాన్నగారిని చూపిస్తే వాళ్ళు కన్నీళ్ళు ఇంకిపోయి ఏ మారు మాట్లాడకుండా అలా ఉండిపోయారండి. వాళ్ళు రాయిలాగా మారిపోయారు. వాళ్ళు దిగమింగుకోలేకపోయారు. తల్లి చనిపోయిన వార్త వాళ్ళ ముఖాలు చూసి ఏ నోరుతో నన్ను అడగమంటారండి? నా పప్పా నేను ఇంటికి తిరిగి వస్తాను, లేదా బాబాయ్ నేను ఇంటికి తిరిగి వస్తాను, ఆఖరిసారైనా నా నాన్నని చూడాలి, నానమ్మని చూడాలి అని చెప్పి ఎలాగ అడుగుతానండి? వాళ్ళు ఎంతో ప్రేమించారు, మేమెంతో ప్రేమించిన ఆమె చనిపోయేటప్పటికీ మాకు ఇంకా తట్టుకోలేకపోయామండి. హృదయాలు రాతిలాగా మారిపోయినాయి. ఆ తర్వాత ఏ వార్త వచ్చినా సరే అంతే కదా, మనుషులం కదండి. ఎంత సేవ చేసినా, ఎన్ని చేసినా కుటుంబంలో ఎంతో ప్రేమించిన వారు చనిపోయారని తెలిసినప్పుడు ఎంత మనం బలవంతులమైనా ఎప్పటికీ తట్టుకోలేమండి ఆ వార్తని. అలాంటి సమయాల్లో హృదయాలు రాతిలా మారిపోతాయండి. ఇంకొక సమయాలు ఏంటో తెలుసా?
జలసీతో నిండినప్పుడు మన ముందే ఎదిగిన వారు, మన తోడుగానే ఉండేవారు, మనతోనే కలిసి ఉండేవారు, మన కళ్ళ ముందే ఉండేవారు సడన్గా వాళ్ళు ఆశీర్వదించబడుతున్నారు, ఊహించని స్థాయికి వెళ్తున్నారు, వాళ్ళ జీవితం మారిపోతుంది, మనం మాత్రం ఇలాగే ఉండిపోయామని చెప్పి కుళ్ళు మొదలవుతుందండి చాలా హృదయాలలో. అప్పుడు రాతిలాగా మారిపోద్దంటండి. అయ్యో నా తమ్ముడే కదా, నా ముందు పెరిగాడు, వాడు అంత కష్టపడి ఉన్నతమైన స్థితికి వెళ్తున్నాడే, వాడు ఆశీర్వదించబడితే నాకేంటి ఈర్ష్య వస్తుంది. అరే మా అన్నయ్య కొడుకే కదా, లేకపోతే మా అక్క కొడుకే కదా, మా తమ్ముడు కొడుకే కూతురే కదా, లేకపోతే మా చెల్లె కూతురే కదా, అంత బాగా చదువుకొని ఉన్నతమైన స్థితికి వెళ్ళింది, అంత బాగా దేవుడు వాడుకుంటున్నాడు అని సంతోషించాల్సింది పోయి సొంత వారు కుటుంబం అని తెలిసినా సరే వాళ్ళ మీద కుళ్ళు, ఈర్ష, కుతంత్రాలతో వాళ్ళు ఎలాగైనా పడిపోవాలని చెప్పి ప్రార్థించేవారు ఎంతోమంది ఉంటారండి. చాలా తప్పండి అలా జలసి పడిపోవడం. మన స్నేహితులు ఎదుగుతుంటే తట్టుకోలేకపోయిన వారు.